STAR NEWS తెలంగాణకి స్వాగతం. గత బీఆర్ఎస్ పాలకులు వాడుకున్నంతగా పోలీసులను ఎవరూ వాడుకోలేదని, దానిని మర్చిపోయే పోలీసులపై మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ మాట్లాడడం విడ్డూరంగా ఉందని ధర్మపురి నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు దినేష్ తిరుపతి రెడ్డి, శైలేందర్ రెడ్డి అన్నారు. జగిత్యాల జిల్లా ఎండపల్లి మండలం రాజారాంపల్లిలో ఓ ప్రైవేటు ఫంక్షన్ హాల్లో ధర్మపురి నియోజకవర్గానికి చెందిన 6 మండలాల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మీడియా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వివిధ మండలాల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మాట్లాడుతూ బీఆర్ఎస్ పార్టీ నియోజకవర్గ విస్తృత స్థాయి సమావేశంలో మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ చేసిన వ్యాఖ్యలను తప్పుబట్టారు. ధర్మపురి నియోజకవర్గంలో మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ కు వస్తున్న ప్రజా ఆదరణ చూసి ఓర్వలేక కొప్పుల ఈశ్వర్ అసత్య ఆరోపణలు చేస్తున్నారని విమర్శించారు. పోలీసులను గడిచిన బీఆర్ఎస్ పాలనలోనే ఆనాటి నాయకులు ఎక్కువగా వాడుకున్నారని తెలిపారు. అలాంటిది పోలీసులపై మాజీ మంత్రి మాట్లాడడం హాస్యాస్పదంగా ఉందన్నారు. ఆనాటి బీఆర్ఎస్ పాలనలో పోలీసులను అడ్డు పెట్టుకొని పాలన జరపాలని కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను పోలీసులతో అనేక ఇబ్బందులు పెట్టించిన విషయాన్ని మర్చిపోయారా అని ప్రశ్నించారు. కాంగ్రెస్ 18 నెలల పాలనలో ఏ ఒక్క బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తపై అక్రమంగా కేసులు పెట్టించలేదని చెప్పారు. ఆనాడు దళిత మంత్రిగా ఉన్న కొప్పుల నియోజకవర్గంలోని ఎంతమంది పేదలకు దళిత బంధు పథకాన్ని ఇచ్చారో చెప్పాలని, దళిత బంధుపై శ్వేతపత్రం విడుదల చేయాలని డిమాండ్ చేశారు. ఈ మీడియా సమావేశంలో ధర్మపురి నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్న 6 మండలాల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులతో పాటు కాంగ్రెస్ కార్యకర్తలు పాల్గొన్నారు.
వాళ్ళను వాడుకున్నంతగా ఇట్లా జీవు కూడా అడ్డం పోకుండా మొత్తం 20 మంది నిల్చొని కారుకు కూడా అడ్డం పోకుండా నిల్చుండబెట్టింది వాళ్ళు. అట్లాంటి మాటలు మానుకోవాలని, అలాగే కొందరు నాయకులు ఏదో ఇట్లా మంది కనిపించగానే ఆ మంత్రి గారిని పట్టుకొని లక్ష్మణ్ కుమార్ జాగ్రత్త ఖబర్దార్ అని కూడా మాట్లాడిరట నిన్న. అట్లాంటి వాళ్ళు కూడా కొంచెం భాషను మనసును దగ్గర పెట్టుకొని ఒళ్ళును దగ్గర పెట్టుకొని మాట్లాడవలసిందిగా నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ తరఫున విజ్ఞప్తి చేస్తూ,
ఇవాళ మేము కొప్పుల ఈశ్వర్ గారిని సూటిగా ఒకటే ప్రశ్నిస్తూ ఉన్నాం. మీరు సంక్షేమ శాఖ మంత్రిగా వ్యవహరించినారు, ఇదే నియోజకవర్గం నుంచి ప్రాతినిధ్యం వహించి ఈ నియోజకవర్గంలో మీరు దళిత బంధు అని చెప్పి మా పార్టీ కార్యకర్తలకు ఇస్తామని చెప్పి స్టేజ్ల మీద మాట్లాడి ఈ నియోజకవర్గంలో ఎంతమంది దళిత కుటుంబాలను మీరు ఆదుకున్నారో స్ట్రైట్గా ఒక శ్వేతపత్రం విడుదలయ్యాలి. అలాగే మీరు నిన్న పోలీసులు బల్లల కింద చేతులు పెట్టి అన్నారు, మీ అంతగా పోలీస్ వ్యవస్థను వాడుకున్నాడు అసలు దేశంలో ఎవరు లేరు.
ఒక చిన్న ధర్నా చేయాలంటే, చిన్న రాస్తారోక చేయాలంటే ప్రివెంటివ్ అరెస్టులు చేసి కాంగ్రెస్ పార్టీ నాయకులు భయభ్రాంతులకు గురి చేసిన రోజులు, ఒక నిజాం పాలన ఎట్లా సాగిందో మీ 10 సంవత్సరాల పాలన అట్లా సాగింది.
ఒక్కసారి పోలీసుల గురించి మాట్లాడినప్పుడు గడిచిన సంవత్సరంన్నర కాలంలో మన ధర్మపురి నియోజకవర్గంలో ఏ ఒక్క టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తపై కేసులు పెట్టడం జరిగింది. 2013 నుంచి 2024 వరకు మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలపైన ఎంతమంది మీద కేసులు పెట్టడం జరిగింది అనేది ఒక్కసారి టీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకులు ఒకసారి కనుక్కోవాలి, తెలుసుకోవాలి ఒక్కసారి. అవన్నీ అన్ని పోలీస్ స్టేషన్లలో రికార్డ్స్ ఉంటాయి. పోలీసుల ద్వారా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏం చేస్తున్నారు అనేది వాస్తవంగా 2009 నుంచి 2023 వరకు నియోజకవర్గంలో అతి దగ్గరగా లక్ష్మణ్ కుమార్ అన్న గారిని చూసిన వ్యక్తిగా ఏ రోజు కూడా ఏ ఒక్క కార్యకర్తను పలాని వాళ్ళ మీద కేసులు పెట్టాలి, పలాని వాళ్ళని చేయని ఈ రోజు వరకు కూడా ఎప్పుడూ చెప్పలే. అధికారంలోకి వచ్చి దాదాపు 18 మాసాలు అవుతున్నది. ఈ రోజు వరకు కూడా ఎప్పుడూ అలాంటి సందర్భం కానీ అలాంటిది ఏ కార్యకర్తను ప్రోత్సహించలే.
ముఖ్యంగా నిన్న జరిగినటువంటి కొప్పుల ఈశ్వర్ గారి యొక్క ప్రసంగంలో వాస్తవంగా ఆయన పలు పర్యాయాలుగా ఎన్నో శాఖలుగా ఎన్నో ప్రభుత్వంలో గత 10 సంవత్సరాలలో ఎన్నో ఉన్నతమైన హోదాల్లో ఉండి అలా మాట్లాడడం సరైన పద్ధతి కాదు, సరైన భావన కాదని చెప్పి మేము కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుల పక్షాన తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఈ గడిచిన 18 నెలల్లో ఏ ఒక్క టీఆర్ఎస్ పార్టీ నాయకుని పైన ఏ మండలంలో కేసు అయింది మీరు నిరూపించగలరా అని చెప్పి మేము మాజీ మంత్రివారిని ఈ వేదిక నుంచి మేము ఖండిస్తూ ఉన్నాం. గడిచిన 18 మాసాలలో టీఆర్ఎస్ పార్టీ నాయకులు బాజాప్తా ప్రతి పోలీస్ స్టేషన్లలో సీసీ కెమెరాలు ఉంటాయి. స్వేచ్ఛగా వాళ్ళు పోయి మంచిగా పనులు చేయించుకుంటారు కూర్చొని. కావాలంటే పాత్రికేయ సోదరులకు నేను చెప్తా ఉన్నా, ప్రతి పోలీస్ స్టేషన్లో సీసీ కెమెరాలు ఉంటాయి. మీరు బాజాప్తా సీసీ కెమెరాలు చూసుకోవచ్చు. అవసరమైతే మాజీ మంత్రివారులకు కూడా మేము ప్రతి పోలీస్ స్టేషన్ నుంచి సీసీ ఫుటేజ్ తీస్తాం. మీ యొక్క టీఆర్ఎస్ పార్టీ నాయకులు వచ్చి పోలీస్ స్టేషన్లో కూర్చొని మంచిగా పనులు చేయించుకుంటున్నారా లేదా అనేది మీరు తెలుసుకోండి. ఏ ఒక్క టీఆర్ఎస్ పార్టీ నాయకులపైన ఇప్పటి వరకు కేసులు కాలేదు. వారికి ఒకటే కడుపు మంట. లక్ష్మణ్ కుమార్ అన్న గారు అంచెలంచెలుగా ప్రజల మధ్యలో ఉండి తెలంగాణ రాష్ట్రంలో ఏ ఒక్క ఎమ్మెల్యే నియోజకవర్గంలో వారానికి వారం రోజులు, వారంలో కనీసం ఒక 6 రోజులు ప్రజలకు అందుబాటులో ఉంటూ ఎప్పటికప్పుడు సమస్యలపైన స్పందిస్తూ ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజలలో వాళ్ళకు వస్తున్నటువంటి ఆదరణ చూసి ఓర్వలేకే ఈ యొక్క తప్పుడు మాట్లాడుతున్నారని చెప్పి మేము తెలియజేస్తూ ఉన్నాం. ముఖ్యంగా ప్రభుత్వంలో ఈ గడిచిన 18 నెలల్లో పేదవాళ్లకు గత ప్రభుత్వంలో అల్లుడు వస్తే ఏడ పడుకుంటారు, కోడినేడ కట్టేస్తే కోడినేడ ఉంటుంది, బర్రేడు ఉంటుంది అని అనేక మన ఇందిరమ్మ డబ్బా ఇండ్లు అని చెప్పి ఏదో గొప్పలుగా చెప్పుకున్నారు. డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తామని చెప్పి. నేను అడుగుతా ఉన్న మాజీ మంత్రివర్యులను, ఏ గ్రామంలో ఎన్ని డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టించారు? ఇవాళ మీరు రండి, మేము చూపిస్తాం. ప్రతి ఊర్లో పేదవాళ్ళు పండుగ జరుపుకుంటున్నారు, అభివృద్ధి ఉరుకులు పరిగెడుతూ ఉంది. ప్రతి ఊర్లో అర్హులైన వారు పేదలందరికీ ప్రతి ఒక్కరికి ఇందిరమ్మ ఇల్లు మా కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు మేము పోయి కొబ్బరికాయలు కొట్టి మంచిగా ముగ్గు వస్తే చాలా హర్షం, చాలా మాకు గర్వంగా ఉన్నది. ప్రతి ఇల్లు లేని పేదలందరికీ ఇల్లు ముగ్గు వస్తూ ఉన్నాం పార్టీలకు అతీతంగా. మీరు రండి, మా గొల్లపల్లిలో టీఆర్ఎస్ పార్టీకి చెందిన ఇద్దరు కార్యకర్తలకు కూడా ఇల్లు లేవు, పేదవాళ్ళు, వాళ్ళకు కూడా స్వయంగా మేమే వెళ్ళి ఇందిరమ్మ ఇల్లు ముగ్గు పోయడం జరిగింది. ఈ విధంగా మేము కార్యక్రమాలు చేస్తూ ఉంటే పోతే రానున్న స్థానిక ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని మీరు బురద చల్లడం సరైన పద్ధతి కాదు. ఇంకొకటి ముఖ్యంగా గడిచిన 10 సంవత్సరాలలో మీరు ఒక్క రేషన్ కార్డు అయినా ఇచ్చారా? ఇవ్వలేదు. ఇవాళ మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు దేశంలోనే ఏ రాష్ట్రంలో ఇవ్వడం లేదు, తెలంగాణ రాష్ట్రంలో సన్న బియ్యం ఇస్తూ ఉన్నాం. ఒక్కొక్క ఇంట్లో ఇవాళ 3 కిలోల సన్న బియ్యం తెచ్చుకో ఉన్నారు. దాదాపు ఒక ఇంట్లో క్వింటల్ బియ్యం తెచ్చుకున్నారు సన్న బియ్యం. ఒక 3 నెలల బియ్యము ఒక ఇంట్లో క్వింటల్ క్వింటల్ బియ్యం తెచ్చుకోవడం జరిగింది సన్న బియ్యం. ప్రతి గ్రామంలో కొన్ని వందల రేషన్ కార్డులు ఇచ్చిన ఘనత ఇవాళ కాంగ్రెస్ పార్టీది. ఇవన్నీ అభివృద్ధి కార్యక్రమాలు మేం చేసుకుంటా పోతున్నాం. అయ్యా మంత్రి గారు, మీరు సాంఘిక సంక్షేమ శాఖ మంత్రిగా ఉన్నారు. మీరు మా గొల్లపల్లి మండలంకు ఉదాహరణకు వర్షాలు వచ్చి స్కూల్ శిథిలావస్థ వ్యవస్థలో ఉన్నది అద్దె భవనంలో. మీరు అదే శాఖకు మంత్రిగా ఉండి కనీసం ఒక భవనం నిర్మించలేకపోయినరు. ఇవాళ మా మంత్రి గారు లక్ష్మణ్ కుమార్ గారు 18 నెలల్లో గొల్లపల్లి మండలంలో 17 కోట్ల రూపాయలతోని పక్కా భవనానికి భూమి పూజ చేయడం జరిగింది. పనులు కూడా నడుస్తూ ఉన్నాయి. ఈ విధంగా మేము అభివృద్ధి చేసుకుంటా పోతే మీరు ఓర్వలేక అంచెలంచెలుగా ఎదుగుతూ మా మంత్రివర్యులు అయినరు. ఈ విధంగా మీరు ఓర్వలేక మా పైన బురదాలే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. ఇది సరైన పద్ధతి కాదు. స్థానిక ఎన్నికల్లో ఖచ్చితంగా 100కి 100% ధర్మపురిలో కాంగ్రెస్ పార్టీ పూర్తిగా క్లీన్ స్వీప్ చేస్తాం. తప్పకుండా మీరు ప్రజలను దారి మళ్లించేందుకు ఒకటి పోలీసు టేబుల్ కింద పెట్టి ఇవన్నీ మీరు మీ యొక్క స్థాయిని మార్చి మీరు మాట్లాడడం సరైన పద్ధతి కాదని చెప్పి మేము మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన తీవ్రంగా హెచ్చరిస్తున్నాం.